నమస్కారం, welcome to JBS media. కూటమి అవినీతి వచ్చి ఇంకా సంవత్సరం కూడా పూర్తిగాని కూటమిలో అవినీతి ఏంటి? ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక నియోజకవర్గం ఉందండి. ఆ నియోజకవర్గంలో ప్రతిపక్ష నాయకుడు, అధికార పక్ష నాయకుడు, అంటే ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి వారేంటి, అసలు వాళ్ళిద్దరి మధ్య అక్కడ జరుగుతున్న అవినీతి ఎంతవరకు వాస్తవం ఒకసారి మనం మాట్లాడుకుంటే కొన్ని విషయాలు మాట్లాడు. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి అందే అవకాశాలు ఉంటాయి. గతంలో వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ మీద అనేక అవినీతి ఆరోపణలు తీసుకొచ్చింది. దాని మీద ఒక బుక్ కూడా ప్రింట్ చేసి ఢిల్లీలో రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అవినీతి ఆరోపణల మీద సరైనటువంటి దర్యాప్తు లేక ఏదో ఒకటి రెండు దర్యాప్తులు కానీ, చంద్రబాబు నాయుడు మీద అవినీతిని మార్కేసి అరెస్ట్ చేసే విషయంలో కానీ సరైనటువంటి విధి విధానాలు లేక ఆయన్ని కొన్ని రోజులు జైల్లో పెట్టడం అయితే జరిగింది. కానీ పూర్తి అయినటువంటి ఆధారాలు చూపించలేకపోయింది వైసీపీ ప్రభుత్వం. కానీ ఇక్కడ జరుగుతున్నది వాస్తవాలు ఏంటంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న తర్వాత వాళ్ళు ఏదైతే అవినీతులు చేశారో పూర్తి ఆధారాలతో సహా బయటకు తీస్తూ చాలా చాకచక్యంగా జాగ్రత్తగా ప్రతి విషయం పిన్ టు పిన్ బయటకు తీస్తూ ఇరుకుని పెట్టే పరిస్థితులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇప్పుడు వైసీపీ మరొక కొత్త రాగం, బురద జల్లేస్తే అయిపోతుంది కదా ఆరోపణ, మళ్ళీ అది కూటమి ప్రభుత్వం మళ్ళీ అవినీతి చేస్తుంది, మళ్ళీ అది చేస్తుంది, ఇది చేస్తుంది. వాస్తవంగా నేను మాట్లాడేది ఒకటి జాగ్రత్తగా గమనించండి. వైసీపీలో ఉన్న పెద్ద మైనస్ ఏంటంటే వాళ్ళు ఎన్ని ఎదో పనులైనా చేస్తారు, ఎన్ని చెత్త చెదరం పనులైనా చేస్తారు, వాళ్ళు నిప్పత్తిలో కబుర్లు చెప్తారు. వాళ్ళు ఇంకొకరి మీద, మంచిగా ఉన్నవాళ్ళ మీద కూడా బురద జల్లుతాకు చూస్తుంటారు. చూడండి, మన గ్రామంలో కూడా గమనిస్తుంటారు, ఒకడు మంచోడు అందంగా ప్రవర్తిస్తుంటే చెడ్డ ఎదలుగా తాగేసి గత్తరగా చేసేవాళ్ళు ఈయన ఏదో ఒక చిత్రీకరిస్తాక చూస్తుంటారు ప్రజల్లో, వాడి మీద ఏదో నెపం పెట్టి. అదే జరుగుతుంది ఇప్పుడు రాష్ట్రంలో కూడా. ఇంకో విషయం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక నియోజకవర్గం చెప్పాను కదా, అది ఏ నియోజకవర్గం అంటే అనపర్తి నియోజకవర్గం. అనపర్తి నియోజకవర్గంలో గతంలో 2014లో ఎమ్మెల్యేగా చేసినటువంటి రామకృష్ణారెడ్డి మందు షాపుల దగ్గర డబ్బులు వసూలు చేస్తాడు, కిరాణా షాపుల దగ్గర డబ్బులు వసూలు చేస్తాడు, ప్రతిదానికి లంచం తీసుకుంటాడని అనేక ఆరోపణలు చేశారు. అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా నాయకులేదు సత్యసూర్యనారాయణ రెడ్డి గారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎటువంటి అవినీతి చేశారనేది ఎక్కడా రుజువు చేయలేదు. కానీ ఆయన మీద కొన్ని దొంగ కేసులు పెట్టి జైలుకి పంపడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి, అదిగో మళ్ళీ అవినీతి చేస్తున్నా, మళ్ళీ అవినీతి చేస్తున్నాడు. తర్వాత 2019లో అధికారంలోకి వచ్చినటువంటి సత్తి సూర్యనారాయణ రెడ్డి గారి మీద అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు వచ్చినాయి. అనేక అవినీతి ఆరోపణలే కాదు, వాటిని రుజువు చేసే విషయంలో కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. దొంతమూరు దగ్గర ఉన్నటువంటి కొన్ని భూములు కానీ అక్కడ మెట్లను కానీ తవ్వేసి గ్రావెల్ అవినీతి చేయడం విషయంలో స్పష్టంగా వీడియోలు తీసి బయట పెట్టి వాళ్ళ అవినీతిని, ఆయన మేనల్లుడు అనే విషయంలో కానీ, ఆయన భార్య గారు కానీ, డాక్టర్ గారు అంటారు ఆయన్ని, ఆయన భార్య గారు కానీ, వీళ్ళందరూ కూడా అవినీతి పాల్పడుతున్నారని కొన్ని రుజువులతో సహా ప్రెస్ ముందు పెట్టడం జరిగింది. ఇప్పుడు అంటే గ్లోబల్ ప్రచారం. ఒక విషయం నేను క్లియర్గా చెప్తున్నాను. నేను అక్కడ అనపర్తి నియోజకవర్గంలో కొంతమంది ప్రజలను కనుక్కోవడం జరిగింది. వైసీపీకి సంబంధించిన నాయకులే, ఒరే కూటమి నాయకులు దెబ్బలు కుమ్ములు ఆడుకోకుండా మంచి ఎమ్మెల్యే మీకు మంచి అభివృద్ధి చేయండి బాబు, ఆయన అభివృద్ధి చేస్తాడు. ఆయన నెగ్గినప్పుడు అనేక సీసీ రోడ్లు వేయడంలో కానీ, అభివృద్ధిలో సీఎంతో దెబ్బలాంటి పనులు తీసుకొచ్చే విషయంలో కానీ ముందుంటాడనే టాకు. పక్కన ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థాయి నాయకులు కూడా మీ ఎమ్మెల్యే మాకు కూడా రాకుండా అన్నీ మీ నియోజకవర్గానికే తీసుకెళ్ళిపోతున్నాడు, మంచి ఎమ్మెల్యే దొరికాడు మీకు, స్పష్టంగా ప్రతి మాట విన్నాం. కానీ గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు, పై స్థాయి నాయకులు కానీ, అంటే రాష్ట్ర నాయకులు కానీ, అనపర్తి నియోజకవర్గంలో ఉన్న నాయకులు కానీ, వీధి లైట్లు ఓపెనింగ్లకి, ప్రహారీలనేమో గ్రీన్ మ్యాట్ వేసేసి వాటిలో ఓపెనింగు, బాత్రూంలో ఓపెనింగ్లు ఇవి చేసిన సందర్భాలు మనకి పేపర్లోను కూడా పడ్డాయి క్లిప్పింగ్లు. ఆరోపణలు చేశామంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఆరోపణలు చేసినా, అధికార పక్షం ఆరోపణలు చేసినా, ఆరోపణలు చేశామంటే ఆ ఆరోపణలు ఎలా ఉండాలంటే రుజువు చేసే విధంగా, రుజువులతో సహా చేస్తే ఒక అందం ఉంటుంది తప్ప నీ మీద బురద జల్లే నువ్వే కడిగేసుకో, అక్కడ కిరాణా కొట్టుకాడికి వెళ్ళి కిళ్ళి కూడా అరువు తీసేసుకుంటున్నాడు, లేకపోతే సంతలోకి వెళ్ళి సమోసాలు దుబ్బేస్తున్నాడు, ఈ కాదు ఆరోపణలు. స్పష్టమైన ఆరోపణలు ఉండాలి, వాటికి రుజువులు ఉండాలి. ఏదో బురద జల్లేస్తున్నాం కదా తుడి చేసుకునే టైప్ కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే. అదిగో అక్కడ అవినీతి చేస్తున్నారు, వీళ్ళు ఇది చేస్తున్నారు, వాళ్ళు చేసిన అవినీతి ఎంత అంత కాదు. వాళ్ళు ఉన్న 5 సంవత్సరాల్లో డబ్బులు జల్లడం, ప్రజలకు డబ్బులు పంచిపెట్టడం తప్ప మరొక అభివృద్ధి కార్యక్రమం అయితే నాకు ఎక్కడ కనిపించలేదు, నిజంగా కనిపించలేదు. ఇది ఏదో వైసీపీ ప్రభుత్వం వ్యతిరేకంగానో లేదా కూటమికి సపోర్ట్గానో మాట్లాడే మాటలైతే కాదు. వాస్తవాలు మాట్లాడుకుంటే ఒక రోడ్లు కానీ, ఒక హాస్పిటల్ కానీ, ప్రతి వ్యవస్థ గవర్నమెంట్ ప్రతి వ్యవస్థను వదిలేశారు. ఒక్క పోలీస్ వ్యవస్థను పట్టుకుని అరెస్టులు చేయడం తప్ప, భయపెట్టడం తప్ప. ఇది ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ వాళ్ళే రోడ్డు మీదకి వచ్చి బాబాయ్ బాబాయ్ అంటే చూడండి, ఇంట్లో మొగుడు కూడా ఎత్తదంటే ఒక్కొక్కరితో బయటకు వచ్చి బాబాయ్ బాబాయ్ అని తల ఎలా లాగేసుకుని అరుస్తుంటుందండి. ఆ చందాన్ని ఉంది. వాస్తవాన్ని ప్రజలు కూడా గమనించాలని కోరుతున్నాను. జై హింద్.